లేవీయకాండం 17వ అధ్యాయం మొదటి 10 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. యెహోవా మోషేకు సెలవిచ్చెను. అనేక విషయాలు దేవుని సేవ ఎలా చేయాలనేది మోషే ద్వారా అహరోనులకి, అహరోను కుమారులకి, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నారు. దేవుని సేవించే విధానము, దేవుని సమీపించే విధానము బలి ద్వారా జరుగుతుంది అన్నమాట. బలి లేకుండా, రక్త ప్రోక్షణ లేకుండా మనుషులు పవిత్రులు కారు. సేవ పాత్రలు కూడా పవిత్రమైనవి కాదు. సేవించే ప్రతిదీ కూడా పవిత్రపరచాలి, ప్రతిష్ఠించాలి అని గతంలో చూశాం. అయితే ఇప్పుడు 17వ అధ్యాయంలో మొదటి 10 వచనాలు ఏముందో చూసుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఏమని సెలవిచ్చాడు 2వ వచనంలో? నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇశ్రాయేలు అందరితోనూ ఇలాగూ చెప్పుము. ఈ యొక్క ఇప్పుడు చెప్పే మాటలు పరిధి ఏంటి అంటే ఎవరితో చెప్పాలంట? అహరోనుతో, అతని కుమారులు. అహరోను ప్రధాన యాజకుడు, అతని కుమారులు యాజకులు. ఇశ్రాయేల్ అందరితో, మిగిలిన ఇశ్రాయేల్ ప్రజలందరితో. సరే, ఇప్పుడు దేవుని సమీపించే వారు ఎవరు చెప్పండి? ప్రధాన యాజకుడు, యాజకులు, ప్రజలందరూ. అంటే దేవుని ప్రజలందరూ కూడా దేవుని సమీపిస్తారు. వీళ్ళందరితో కూడా ఈ మాటలు చెప్పాలి. క్రీస్తు యేసునందు కూడా మనకి యేసు ప్రభు మనకేమవుతాడు? ప్రధాన యాజకుడు కదా. మన కొరకు తానే రక్తాన్ని చిందించి రక్తం చేత మనల్ని కడిగి పవిత్రపరిచాడు. పవిత్రపరిచి దేవుని పిల్లలుగానే మాత్రం కాకుండా దేవునికి యాజకులుగా కూడా మనల్ని చేశాడు. యేసుక్రీస్తునందున్న వారు స్త్రీలే కానీ పురుషులే కానీ అందరూ కూడా ఎవరండి? యాజకులు. యాజకులు. ఆ బలిని అంగీకరించిన వారంతా, యేసు ప్రభు బలిదానాన్ని, సిలువలో ఉన్న బలిని అంగీకరించిన వారంతా కూడా దేవునికి యాజకులు అవుతారు. అది స్త్రీలే కావచ్చు, పురుషులే కావచ్చు. సో వారంతా కూడా యాజక ధర్మాన్ని జరిగించాలి. యాజక ధర్మాన్ని జరిగించేటప్పుడు మొట్టమొదటిగా ఉండవలసింది ఏంటంటే పవిత్రత అన్నమాట. బయటికి కాదు కానీ హృదయంలో, హృదయం ఎట్లా ఉండాలి? అందుకనే దావీదు ఒక మాట అంటాడు, కీర్తన 66:18లో. తీనవసరం లేదు, తెలిసిందే అందరికీ, ఊరికే రిపీట్ చేస్తున్నాను, తెలుసు కదా. ఆ దావీదు ఏమంటాడు? దేవా, నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన యెడల ఎలా చెప్పగలుగుతున్నాడు ఆయన? తన అనుభవం అన్నమాట. పాపం చేసి ప్రార్థన చేశాడు. పుట్టిన బిడ్డ, పాపంలో పుట్టిన బిడ్డ జబ్బు పడినప్పుడు, చావు బతుకులు ఉన్నప్పుడు ఉపవాసం ఉండి సాగిలపడి ప్రార్థన చేశాడు. ఆలకించాడు దేవుడు. ఆ బిడ్డ ఏమైంది? చనిపోయింది. ఇది దేవుని చిత్తం. అది దేవుని చిత్తం కాదు, అది పాప నియమం. పాపమునకు వచ్చే జీతము మరణం. కాబట్టి పాపము చేసి అడిగితే దానికి జవాబు అనేది రాదు. ఓకే, అది పాప ఫలితము మరణం అన్నమాట. మనం అపవిత్రంగా ఉండి మనం ఏది అడిగినప్పటికీ కూడా అదే అడిగినవన్నీ ఇచ్చేస్తాడని కాదు, కానీ సో ప్రాముఖ్యమైన వాటి కొరకే అడిగారు. అన్న నా కుమారుని కావాలంటే ఇచ్చాడా లేదా? ఎందుకొరకు అడిగింది? దేవుని సేవ కొరకు అడిగింది. ఎక్కడిది సేవ చేయాలి? దేవుని మందిరములో సేవ చేయాలి, బయట ఎక్కడో సేవ చేసేది కాదు. తర్వాత ఈయనేంటి, పాపములో పుట్టిన బిడ్డను ఏం బతికించని ప్రార్థన చేస్తాడు. అట్లా దేవుడు అంగీకరించాడు. పాప నియమము అందరికీ వర్తిస్తుంది, నీతి నియమము అందరికీ కూడా విశ్వాసము ద్వారానే, విధేయత ద్వారానే అందరికీ వర్తిస్తుంది. సో ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా గమనించి మనల్ని మనం ప్రత్యేకపరచుకోకూడదు. యేసు ప్రభు బలిని అంగీకరించిన మనం అంతా ఎవరండి? యాజకులు. యాజకుల యొక్క ఆలయానికి రావాలి. అంటే ఇది మందిరం ఏంటి, దేనికి గుర్తుగా ఉంది? యాజకుల యొక్క ఆలయం. రెండు, ఇశ్రాయేలీయుల కుటుంబములలో యెహోవా మందిరము ఎదుట యెహోవాకు అర్పణము అర్పించుటకు పూనుకొనువాడు, అది ఎద్దే గాని గొర్రెయే గాని మేకే గాని ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్దకు దానిని ముందు తేక పాళెములో వధించినను పాళెమునకు వెలుపల వధించినను ఆ మనుషుడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడును. చూసారండి, ఇశ్రాయేలు కుటుంబాల్లో విమోచన పొందిన వారంతా కూడా, దేవుని ప్రజలైన వారంతా కూడా యెహోవా మందిరం ఎదుట యెహోవాకు అర్పణం అర్పించుటకు పూనుకున్నవాడు యెహోవా మందిరం యొద్దకు తీసుకురావాలి, మందిరమునకు ద్వారము దగ్గరికి తీసుకురావాలి. దేని నుండి? లేదు, నేను చెప్పేదాకా వినండి. ఓకే, అదే అంతకుముందు ఏమన్నాం మనం? ముందు ఇది లోపల కదా, ప్రత్యక్షపు గుడారం ఎదుట దాన్ని పైన ఉన్నాయి, మళ్ళీ ఒకసారి చూసుకోండి. చూసుకొచ్చిన తర్వాత యాజకుడికి అది అప్పగించాలి. యాజకుడు దాన్ని పరీక్షిస్తాడు. పరీక్షించిన తర్వాత దాన్ని ఏం చేస్తాడు? ద్వారం యొద్దే వధిస్తాడు అన్నమాట. ఏది? ప్రత్యక్షపు గుడారం.
ఇక్కడ ఏమవుతుందంటే ఇశ్రాయేల్ కుటుంబంలో యెహోవా మందిరం ఎదుట యెహోవాకు అర్పణము అర్పించడం. ఎక్కడ అర్పించాలంటే యెహోవా మందిరం ఎదుట యెహోవాకు అర్పణము అర్పించుటకు పూనుకునివాడు అది ఎద్దే కానీ గొర్రె కానీ మేకే కానీ ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దకు దాన్ని ముందు తేక, ముందు ఎక్కడ తీసుకురావాలి దాన్ని? ప్రత్యక్ష, అది అంతకుముందు మనం ఆల్రెడీ చూసాం, మళ్ళీ ఒకసారి చదువుకోండి. ఓకే, ప్రత్యక్ష గోడ ద్వారము దగ్గరికి తేకుండా దాని ముందుకు తేక పాళెములో వధించినను పాళెము వెలుపల. ఎందుకంటే దేవుని మందిరానికి తెచ్చేది ఎక్కడ? అందుకనే దేవుడు బలి ఇచ్చే చోటును కూడా వారికి నియమించాడు. మనం ఎందుకండి ఇది చేసి మన కుటుంబంలో ఇద్దరం చేసుకుంటే అయిపోతుంది, నేను ఒంటరిగా చేసుకుంటే అయిపోతుంది, ఇట్లా చాలామంది ద్వారం దగ్గరికి రావట్లేదు, యెహోవా మందిరం దగ్గరికి రావట్లేదు. యేసుప్రభు ఏం చేశాడు? ఏం చెప్పాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామపేట కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను. ఈరోజు ఏంటంటే family prayer, family prayer, family prayer, family prayer అని చెప్పుకుంటూ అది సరిగా చేయట్లేదు. ఫ్యామిలీలో ప్రేయర్లు, మందిరాన్ని అది సాకు పెట్టుకుని మందిరానికి రావట్లేదు. ఎవరి గురించి చెప్పట్లేదు, కామన్గా చెప్పు. అదే ఇది ఇక్కడ కూడా రావట్లేదు, అది లేదు ఇది లేదు. అసలు ఫ్యామిలీ ప్రేయర్ అనే మాట బైబిల్లో ఎక్కడైనా కనపడిందా? ఎక్కడైనా ఉంటే చెప్పండి. చేయొద్దని నేను చెప్పట్లేదు, దానికి బయట క్యాప్షన్స్ ఉన్నాయి కానీ బైబిల్ ఏం లేదు. The family that prays together stays together అని భక్తులు చెప్పారు. సో అక్కడ కూడా వెరితలలు వేసింది అది. ఇక్కడ సంఘ ప్రార్థనని మందిరాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మేము ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటున్నామండి, ఇక మందిరం ఎందుకు మాకు? అట్లా అయిపోయింది. అట్లా చేసినవాడు ప్రజల్లో ఏం చేయకూడదంటే ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుని భార్య భర్తలు కలిసి చేసుకోండి వద్దనట్లేదు. ప్రార్థన వ్యక్తిగతంగా చేయొచ్చు, భార్యాభర్తలుగా చేయొచ్చు, కుటుంబంగా కలిసి చేయొచ్చు. బట్ నువ్వు ఏం చేసుకున్నా సరే ఏం కావాలండి? బైబిల్లో లేని వాటికి మాత్రం ప్రాముఖ్యత ఇస్తారు, అవన్నీ ఒట్టిదే. ఇండివిజువల్గా చేసినప్పుడు అది సరిగా చేయరు, బాధ లేకుండా మీరు చేస్తారు. ముందు ఏం చేయాలి? బలి అర్పించేటప్పుడు ఇంట్లో ఎవరు బాధ చేస్తారు? యజమానుడు, ఇంటి యజమానుడు మా జేకర్ అని బాధ చేశాడు. ఆ బాధ మరి సరిగా చేయాలి కదా, డాక్టర్స్ తెలియాలి కదా, ఆయనకి సిద్ధాంతాలు పద్ధతులు తెలియాలి కదా. మరి ఆ బాధ మీ అందరికీ అంగీకారంగా ఉండాలి కదా. అట్లా లేకుండా నీళ్లతో ముందు కడుక్కోకుండా చేస్తే ఏమి లాభం? ఎవరి వెర్రితలలు వేస్తుంది. అయితే ఎవరు చూసినా ఎంత భక్తి అంటే అంత భక్తి. ఫ్యామిలీ ప్రేయర్ అండి, మానవండి. నా జీవితంలో 40 ఏళ్ళు అయింది, మేము మానలేదు. ఇప్పుడు ఏం చేసావు? సంఘ ప్రార్థన వదిలేసావు. You have to give account for that. You never prayed for. ఇక్కడ ఏదైతే చెప్పబడింది దాని కొరకు ఏం చేయలేదు, చేయలేదు. ఓకేనా? చెయ్యొద్దని చెప్పట్లేదు, దాన్ని సాకుగా పెట్టుకుని దూరంగా ఉండొద్దు, అది తప్పు అని చెప్తున్నాను. ఇక్కడ ఏముందండి? పాత నిబంధనలోనే ఉందా లేదా? ఏమన్నది? ఎక్కడ తీసుకురామని చెప్పాడు?
ఆలయం యొక్క ద్వారం
ద్వారం అనేది తీసుకురావాలి. అది పైన మన ముందు చూసుకున్నాం, 16లోనో 15లోనో తర్వాత చూసుకోండి అధ్యాయంలో. కాబట్టి ఎక్కడ ఇచ్చేసేయకూడదు అనమాట. అందుకనే ఇప్పుడు ధర్మశాస్త్రం లేనప్పుడు అబ్రహాముని తన కుమారుడైన ఇస్సాకుని దహన బలిగా అర్పించమని చెప్పాడు అన్నమాట. ఎక్కడ అర్పించమన్నాడు?
పర్వతం.
దేవుడు చెప్పాడు, నేను చూపించు స్థలములో, నేను చూపించు స్థలములో. అక్కడే మందిరం కట్టబడింది, అక్కడే మందిరం కట్టబడింది. అర్థమవుతుందా? మోరియా పర్వతం మీద మందిరం కట్టబడింది. వాళ్ళకి అబ్రహాముకు తెలియదు కదా, దేవుడు యుగ యుగాల్లో ఏం చేయబోతున్నాడో, తరతరాల్లో ఏం చేయబోతున్నాడో తెలియదు కదా. దేవుడు మారడు, ఆయన ఉద్దేశాలు. మనం మారిపోతూ ఉంటాం, మనం పోతూ ఉంటాం ఈ లోకాన్ని వదిలేసి. అయితే భవిష్యత్తు నెరిగిన దేవుడు కనుక తరతరాలకి ఉండవలసిన నిబంధనలన్నీ, పద్ధతులన్నింటినీ కూడా అబ్రహాముకి తెలియజేసినప్పటికీ కూడా తాను అర్పించబోయే ఆ స్థలము అది తరతరాలకి ఎలాగుంటుందో, అక్కడ ఏం కట్టబడుతుందో, ఎవరు కడతారో ఆ ప్రాముఖ్యత అంతా ఉందన్నమాట. అందుకనే ముందుగా స్థలాన్ని, దేవుడు బలిపీఠం కట్టే స్థలాన్ని ఎవరి ద్వారా ఏర్పరచుకున్నాడు? దేవుడు అబ్రహాము ద్వారా ఏర్పరచుకున్నాడు భవిష్యత్తు కదండి. అలాగా దేవుడు తీసుకొచ్చాడు. సరే, చివరికి అది సొలొమోను కట్టాడు, నానా రకాలుగా కట్టబడింది. ఓకేనా? సరే, కాబట్టి ఇప్పుడు బలి అర్పించేటప్పుడు ఎక్కడ అర్పించాలండి?
ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం
దేవుని ప్రత్యక్ష కూడా. మనం ఏది చేసినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి దేవునికి వందనాలు చెల్లించాలన్నా ఇప్పుడు మనం బలులు అర్పించే పని లేదు. బలి ఏంటంటే స్తుతి బలి, స్తుతి యాగం యాగం అంటే బలి అన్నమాట. స్తుతి యాగం ఎక్కడ అర్పించాలి? మందిరంలో కూడా వచ్చి అర్పించాలి. ఓకే, ఇంట్లో కూడా అర్పించు, తప్పేం లేదు. అయితే దేవుని మందిరంలోను కూడా వచ్చి ఏం చేయాలి? అర్పించాలి. ప్రార్థన చేయాలి. ఎక్కడికి వచ్చేయాలి?
మందిరం.
శోభమ్మ మందిరానికి కూడా వచ్చేయాలి. ఇట్లా చేయమని అది వద్దని నేను చెప్పట్లేదు. ప్రార్థన ఎప్పుడైనా 24 ఎడతెక్క ప్రార్థన చేయడు. కానీ ఎడతెక్క చేయమంటే నేను ఇంట్లోనే చేసుకుంటా బయట చేసుకుంటాను అంటే కాదు. ఆ ప్రార్థన ఎలాగుంటుందో, అది దేవునికి అంగీకారంగా ఉందా లేదా అనేది లేదు. ఇది కూడా చాలా ప్రాముఖ్యం.
ఇప్పుడు చదువుదాం. ద్వారమునొద్దకు దాన్ని ముందు తేక పాళెములో వధించినను, పాళెమునకు వెలుపల వధించినను ఆ మనుషుడు తన ప్రజల్లో నుండి బలి సరిగా అర్పించకపోతే కొట్టివేయటమే. మందిరాన్ని నిర్లక్ష్య పెడితే కొట్టివేయటమే. ఆ మనుషుడు ప్రజల్లో నుండి ఏం చేయాలండి? అది యేసు ప్రభు యొక్క బలితో సంబంధం లేకపోతే, యేసు ప్రభు యొక్క మందిరంతో సంబంధం లేకపోతే ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడండి? ఇశ్రాయేల్ని విమోచించి ఎక్కడికి నడిపిస్తానని చెప్పాడు? ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి దాటించి ఎక్కడికి నడిపిస్తానని చెప్పాడు? పరిశుద్ధాలయమునకు తోడుకుని పోయిన ఉంటాడు. 15వ అధ్యాయం నిర్గమకాండంలో ఉంటుంది. ఆలయం చాలా ప్రాముఖ్యం కదా. మొదట లోకంలో నుండి విడుదల పొందాలి బలి ద్వారా. రెండోది దేవుని మందిరములో బలులు అర్పించాలి. అది పాత నిబంధన. యేసుక్రీస్తు ప్రభు అందరి కొరకు బలి అర్పించాడు. పాత నిబంధనలో ఉన్న అన్ని బలులు కూడా ఒక్క బలి ద్వారా నెరవేర్చాడు. ఆ బలిని అంగీకరించిన మనం, యేసు రక్తంలో కడగబడిన మనం కూడా బలులు అర్పించాలి. ఎట్లా బలులు అర్పించాలి? స్తుతియాగం అర్పించాలి. అదే ప్రార్థనలు, యాచనలు చేయాలి. దేవుని మందిరానికి వచ్చి కూడా చేయాలి. సో ఈ కనెక్షన్ ఎప్పుడు కూడా దేవునితో పెట్టుకోవాలి. దేవుని వాక్యములో, దేవుని మందిరములో కూడా ఏం చేయాలి? వాక్యాన్ని నేర్చుకోవాలి. వాక్యాన్ని చదువువాడు ధన్యుడా, వినువాడు ధన్యుడా? చదవాలి, వినాలి. చదువు ఇంటి దగ్గర చదువుకో. తర్వాత ఏమైంది? మందిరానికి వచ్చి ఏం చేయాలి? వినాలి. సో చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఏదేదో చదువుకుంటారు, అర్థం కాదు. సో అన్ని విషయాల్లో కూడా ఇక పసిపిల్లలాగా ఉంటారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, కొంతమంది ఏమనుకుంటారు అంటే నేను చాలా మెచ్యూర్డ్, చాలా నాకు జ్ఞానం ఉంది అనుకుంటారు అన్నమాట. సో మనం తీసుకొచ్చి ఇక్కడ మనం చూసుకొని మాట్లాడినప్పుడు ఏముండదు అన్నమాట. అయితే ఏంటంటే వెంటనే మనం ఖండించము. వారు కలిగిన జ్ఞానాన్ని బట్టి, ఉన్న దాన్ని బట్టి అతిశయిస్తున్నప్పుడు వారు అలా పెంచబడ్డారు కాబట్టి అదేందో గొప్ప అనుకుంటారు. కానీ లోపాలు మాత్రం చాలా ఉన్నాయి. పునాది మాత్రం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ చెప్పుకునే మాటలు చాలా గొప్పగా ఉంటాయి అన్నమాట. అలా లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు 5వ వచనం చదువుకుందాం. వాడు రక్తమును ఒలికించిన వాడు ఇశ్రాయేలు బయట వధించుచున్న బలి పశువులను
ఇక బయట
ఇక బయట వధింపక యెహోవా పేరట
యాజకుని యొద్దకు ప్రత్యక్షపు యొక్క ద్వారమునకే తీసుకొని వచ్చి సమాధాన బలిగా అర్పించినట్లు ఆ మనుష్యుడు జనులలోనుండి కొట్టివేయబడవలెను.
చూసారా, ఎక్కడైతే దేవుని మందిరానికి దగ్గరికి తీసుకురాకుండా ద్వారం దగ్గరికి యాజకునికి అది ఇవ్వకుండా ప్రత్యక్ష యాజకుని యొద్దకు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకే దాన్ని తీసుకుని వచ్చి దాన్ని ఎలాగ అర్పించాలండి?
సమాధాన
సమాధాన బలి ఎక్కడ అర్పించాలి? అక్కడ ద్వారం దగ్గర అర్పించాలి. ఎవరు అర్పించాలి? యాజకుడు అర్పించాలి. ఎవరు బలి పశువు ఎవరిది? తీసుకొచ్చిన వాడు. ఎవరు అర్పించాలి? యాజకుడు. ఎక్కడ అర్పించాలి?
ద్వారం
ద్వారం, ప్రత్యక్ష గుడారం. మనం సమాధాన బలి ఎక్కడ మనకి? మందిరములో కదా, మందిరములో. ఇప్పుడు మనం బల్ల రొట్టె యేసు ప్రభు రక్త మాంసాల్లో పాలు పొందేటప్పుడు ఎక్కడ పాలు పొందుతున్నామండి? మందిరములో. ఓకేనండి. సో కాబట్టి అందుకని ఇక్కడికి వచ్చి దేవునితో సమాధాన పడేది నేర్చుకోవాలి. కేవలం ఆదివారమే కాదు కానీ ప్రతి సమయంలో కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థన బలిగా అర్పించేటప్పుడు, లేకపోతే ఆరాధన స్తుతిని అర్పించేటప్పుడు కూడా మనం ఎప్పుడు సరి చేసుకుని దేవునితో సమాధానంగా ఉండి ఆ రీతిగా మనం చేయాలి. తర్వాత 6వ వచనం, యెహోవాకి ఇంపైన సువాసన కలుగునట్లు యాజకుడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్దనున్న యెహోవా బలిపీఠం మీద వాటి రక్తమును ప్రోక్షించి వాటి కొవ్వును ఏం చేయాలండి?
దహించాలి,
రక్తాన్ని గుడారంకు ద్వారమునొద్దనున్న యెహోవా బలిపీఠం మీద వాటి రక్తాన్ని బలిపీఠం మీద ప్రోక్షించాలి.
ప్రోక్షించాలి,
ప్రోక్షించి కొవ్వును ఏం చేయాలి?
దహించేయాలి.
కొవ్వు అంతకుముందు చెప్పాం కదా, దేనికి గుర్తుగా ఉంది?
దేవుని
ఆరాధన గుర్తుగా ఉంది. దేవుణ్ణి తృప్తిపరచడం. కొవ్వు తృప్తికి గుర్తు. ఎవరిని తృప్తిపరచాలి? సరే, వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు ఉన్నారు. దేవుని మందిరానికి రాకుండా అక్కడెక్కడ బలి ఇచ్చేసి నేను భక్తుని అనుకుంటే దేవుని ప్రజల్లో ఉండకుండా ఏమవుతాడు? ఈనాడు మనం కూడా అట్లాగే చేస్తాం. సో దేవుని మందిరం యొక్క ప్రాముఖ్యత, సహవాసం యొక్క ప్రాముఖ్యత అంటే స్థలం గురించి చెప్పట్లేదు. దేవుని ఇది స్థలం అంటే మనం అంతా కూడుకోవటానికి దేవుడు మనకి ఇచ్చిన స్థలం ఇది. సంఘం అంటే మనము యేసు రక్తం చేత కడుగుకున్న వారం. మనమంతా కూడా యాజక ధర్మం చేయటానికి వచ్చాం కాబట్టి ఎట్లా చేయాలండి? దాన్ని బలిపీఠం మీద, యెహోవా బలిపీఠం మీద, యెహోవా బలిపీఠం మీద, బయలు బలిపీఠం మీద, అయితే ఈనాడు మనకి యేసు నామం పేరిట ప్రతి వారు ఏం చెప్పాలి? ఏది అర్పించినప్పటికీ ఆరాధన అర్పించావా, ఇంకేదైనా అర్పించావా, యేసునామం. ప్రార్థన చేసావా, యేసునామంలో అర్పించావా. యేసు ప్రభు శిలువ అనే బలిపీఠం మీద ఆల్రెడీ అర్పించాడు. ఓకేనా? మనం అర్పించేది దేవుని సన్నిధికి వచ్చి అట్లా దేవుని తృప్తిపరిచే రీతిగా అర్పించేవారుగా ఉండాలి. తర్వాత 7వ వచనం, వారు వ్యభిచారులై అనుసరించుచు వచ్చిన దయ్యముల పేరట వధించినట్లు ఇక మీదట తమ బలి పశువులను వధించరాదు. ఇది వారి తరతరములకు వారికి నిత్యమైన కట్టడ. వారి వ్యభిచారులై అనుసరించుచు వచ్చిన దయ్యముల పేరట. కొత్త నిబంధనలో కూడా మొదటి కొరింథీ 10వ అధ్యాయంలో వారు అర్పించేది దేనికంటే దయ్యాలకే. అందుకనే దేవుని బల్లలోను దయ్యముల బల్లలోను మీరు పాలు పొందకూడదు. పొందితే దాంట్లో పొందాలి, లేకపోతే దీంట్లో పొందాలి. దాంట్లో పొందితే నరకం, దీంట్లో పొందితే పవిత్రత, బలి అంగీకారంగా ఉంటుంది, దేవునికి ఇంపుగా ఉంటుంది కదా. సో దేవునికి కంపుగా ఉండకూడదు. మన ప్రార్థన కానీ మన ఆరాధన కానీ మన జీవితాలన్నీ ఎలా ఉండాలి? పరిమళ వాసనగా ఉన్నట్లు తను తాను మన కొరకు అర్పించుకున్నాడు. ఎఫెసీ 5:2 ఉంటుంది, తర్వాత చూస్తాం. తర్వాత 8వ వచనం చూస్తాం. మరియు నీవు వారితో ఇట్లనుము, ఇశ్రాయేలు కుటుంబంలో కానీ మీలో నివసించు పరదేశంలో కానీ ఒకడు దహన బలి అయినను వేరొక ఏ బలి అయినను యెహోవాకు అర్పింప ఉద్దేశము గలవాడై ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్దకు తీసుకుని రాని యెడల ఆ మనుషుడి జనుల్లో నుండి. అదే దేవుని మందిరాన్ని లక్ష్య పెట్టిన వారు, అక్కడికి రాని వారు, దాని ప్రజలతో కూడా లెక్కించడానికి వీలు లేదు. అందుకని ఆ దినాల్లో ఏం చేశారండి? సంఘం ఆరంభంలో ఏం చేశారు వీరు? అపోస్తలుల బోధ బాధ, చాలామందికి బాధ. అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును కదా. మన సహవాసం అయితే ఎవరితో ఉంది? తండ్రితోనూ కుమారుడితోనూ పరిశుద్ధులతో. ఇక్కడ ఉంది ఇది సంఘం. ఇప్పుడు స్థానిక సంఘాలు కాబట్టి ఇది ఒకటేనా అంటే ఇక్కడ ఉన్నంతకాలం ఇది ఒకటే నీకు, ఇక్కడ ఉన్నంతకాలం ఇదొకటి. లేదు ఇది నాకొద్దు, ఎక్కడికైనా వెళ్ళి పర్వాలేదు. కానీ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా బయట అర్పించేసానే అయిపోయింది అనుకో. ఏది అర్పించినప్పటికీ కూడా వారి పరదేశులు కానీ, వాళ్ళతో ఉన్న పరదేశులు కానీ, ఇశ్రాయేలు కానీ, వారి కుటుంబాల్లో ఉన్న వారందరూ కూడా కుటుంబీకులందరైనా ఉంచుడు.
వచ్చి ఏం చేయాలండి? దాని బల్లే కానీ ఏ బల్లే కానీ దేవుని మందిరం దగ్గర అర్పించు. నేటి దినాల్లో కూడా మనం కూడా ప్రత్యక్షత కలిగి ఉండాలి. చాలామందికి అది లేదు. అపోస్తల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన, ఎడతెగక, అప్పుడప్పుడనే ఎడతెగక. మనం ఎప్పుడు చేస్తాం? కొంతమందికి చాలా ఈజీ. సండే డుమ్మా కొట్టేయటం అంటే ఈజీ చాలా. అదర్ డేస్లో డుమ్మా కొట్టేయటం, డుమ్మా అంటారు కదా మీరు, డుమ్మా కొట్టేయడం చాలా ఈజీ అదర్ డేస్లో. మందిరం అంటే చాలామంది డుమ్మా ఈజీ అని. ఓకే, ఎవరైనా ఉండొచ్చు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ బలహీనతలు, అత్యవరమైన పరిస్థితులు ఉంటే తప్పదు. అయితే అట్లా అయితే సామాన్యంగా ఏంటంటే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. సిద్ధపరిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనకి ఇస్తాడు. ఇప్పుడు మీరందరూ కూడా కంటిన్యూగా క్రమంగా మందిరం యొక్క ప్రత్యక్షత కలిగి, దాని ప్రాముఖ్యత కలిగి మనము దేవుని సన్నిధికి వచ్చి ఆదివారమే కాదు కానీ మిగతా కూడికలు ఉన్నప్పుడల్లా కూడా వచ్చి ఏం చేయాలి? మనం దేవుని వాక్యాన్ని చేయవలసిందంతా కూడా ఏం చేయాలి? దైవికమైన విధానంలో చేయాలి. లేకపోతే వేరుగా చేస్తే ఎవరికి అర్పించారంటే వాళ్ళు దెయ్యాలకు అర్పించారు. జీవితం అంతా దెయ్యాలకే పెడతాం. దెయ్యాలకి పెట్టకూడదు. ఎవరికి పెట్టాలి మనం? దేవునికి పెట్టాలి. సో కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి చదువుకోండి. ఎన్ని లేవీయకాండం 17 అధ్యాయం ఎన్ని వచనాలు చదివాం? 9 వచనాలు మరోసారి స్పష్టంగా చదువుకోండి, మీకు కూడా అర్థమవుతుంది. తర్వాత ఆ ప్రకారం మనం చేద్దాం. ప్రార్థన చేద్దాం కొంత సమయం.